BR9 టీవీకి స్వాగతం. డోర్ టు డోర్ ప్రచారంలో భాగంగా ఈ రోజు పెద్దాపురం పట్టణం 28 మరియు 29 వార్డులందు టీడీపీ జనసేన బీజేపీ అమలు చేయనున్న సూపర్ సిక్స్ పథకాల ద్వారా రాష్ట్రంలో పేదలకు మేలు చేకూరుతుందని పెద్దాపురం శాసనసభ్యులు శ్రీ నిమ్మకాయల చినరాజప్ప గారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాజప్ప గారు మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్న దుష్టపాలనను అంతమొందించి ప్రజలకు మెరుగైన పాలన టీడీపీ జనసేన బీజేపీతోనే సాధ్యమన్నారు. రాష్ట్రంలో ఎన్నికల కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారన్నారు. టీడీపీ జనసేన బీజేపీ కూటమిని చూసి సీఎం జగన్‌రెడ్డి భయపడుతున్నారన్నారు. రాబోయే ప్రభుత్వంలో మహిళల కోసం కలలకు రెక్కలు కార్యక్రమాన్ని ఖచ్చితంగా అమలు చేస్తామని, ఆర్థికంగా మహిళలు చదువులో వెనకబడి ఉండరాదన్న ఉద్దేశంతో ఈ పథకం రూపకల్పన చేశారన్నారు. ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ కలలకు రెక్కలు పథకాలను వివరించారు. టీడీపీ అధినేత మాజీ సీఎం చంద్రబాబుతోనే అభివృద్ధి సాధ్యపడుతుందని, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ జనసేన బీజేపీ కూటమిని గెలిపించాలని రాజప్పని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ రాజా సూరిబాబురాజు గారు, పెద్దాపురం నియోజకవర్గ బీజేపీ నాయకులు శ్రీ విత్తనాల వెంకటరమణ గారు, యువ నాయకులు శ్రీ నిమ్మకాయల రంగనాగ్, మండల పార్టీ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు మరియు తెదేపా జనసేన బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.